Dear students, welcome to Vyoma Daily and Vyoma.net and also welcome to Vyoma Daily Current Affairs course. ఈ క్లాస్లో మనం ఫిబ్రవరి 14వ తేదీకి సంబంధించిన కరెంట్ అఫైర్స్ గురించి డిస్కస్ చేసుకుందాం. వ్యోమా కండక్ట్ చేస్తున్న అన్ని ఆన్లైన్ ఎగ్జామ్స్ మీద ఇప్పుడు 15% డిస్కౌంట్ మీకు అందించడం జరుగుతుంది. ఈ 15% డిస్కౌంట్ని మీరు ఎలా పొందాలంటే register mobile number as discount code. So మీరు ఏ మొబైల్ నెంబర్ని యూస్ చేసి ఈ వ్యోమాలో రిజిస్టర్ అయి ఉంటారో ఆ మొబైల్ నెంబర్ని మీరు డిస్కౌంట్ కూపన్గా యూస్ చేసుకోవచ్చు. Refer your friend and friend gets 15% discount on all packages. ఈ vyoma.net online exams కనుక మీరు మీ ఫ్రెండ్ని రెఫర్ చేసినట్లయితే మీ ఫ్రెండ్ మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబరు డిస్కౌంట్ కూపన్గా యూస్ చేసుకున్నప్పుడు మీ ఫ్రెండ్కి 15% డిస్కౌంట్ రావడం జరుగుతుంది ఈ ఆన్లైన్ ఎగ్జామ్స్ మీద. అలాగే you will also get 15% in your pocket. మీకు కూడా 15% ఆ ప్యాకేజ్లో అమౌంట్ అనేది మీ పాకెట్లోకి రావడం జరుగుతుంది. సో ఈ విధంగా 15% డిస్కౌంట్ని ఇప్పుడు వ్యోమా మీకు ఈ ఆన్లైన్ ఎగ్జామ్స్ మీద అందిస్తుంది. సో దీనికి సంబంధించిన ఇంకా మరిన్ని డీటెయిల్స్ కోసంగా ఈ మొబైల్ నెంబర్స్ని కనుక మీరు కాంటాక్ట్ అయినట్లయితే మీ డౌట్స్ మొత్తం కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. అలాగే ఈ వ్యోమా ఆన్లైన్ ఎగ్జామ్స్కి సంబంధించిన అన్ని లింక్స్ని కూడా మేము ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఆ లింక్స్ ద్వారా మీరు ఆ ప్యాకేజెస్ కాస్ట్ అన్ని కూడా చెక్ చేసుకోవచ్చు. కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీకి గ్లోబల్ NCAP అవార్డుని అందించడం జరిగింది. కేంద్ర రవాణా శాఖ మంత్రి అయిన నితిన్ గడ్కరీకి 2018 సంవత్సరానికి గాను global new car assessment programme అవార్డుని ఫిబ్రవరి 12, 2019న global new car assessment programme సంస్థ యొక్క ప్రస్తుత చైర్మన్ అయిన మ్యాక్స్ మోస్లే అందజేయడం జరిగింది. మన భారతదేశంలో ఈ రోడ్డు ప్రమాదాలు తగ్గించి రోడ్డు భద్రతా ప్రమాణాలు పెంచడంలో ఈ నితిన్ గడ్కరీ చేసిన కృషిగాను 2018 సంవత్సరానికి global new car assessment programme అవార్డుని ఫిబ్రవరి 12, 2019న ఇతనికి అందజేయడం జరిగింది. ప్రస్తుతం కేంద్ర రవాణా శాఖ మంత్రి ఎవరు? నితిన్ గడ్కరీ. 2018 సంవత్సరానికి గాను global new car assessment programme award గ్రహీత ఎవరు? నితిన్ గడ్కరీ. సిబిఐ ప్రత్యేక కోర్టు ప్రధాన జడ్జిగా బిఆర్ మధుసూదన్ రావుని నియమించడం జరిగింది. సో ఇటీవల ఈ Telangana high court central bureau of investigation ప్రత్యేక కోర్టు ప్రధాన జడ్జిగా బిఆర్ మధుసూదన్ రావుని నియమించడం జరిగింది. ఈ సిబిఐ ప్రత్యేక కోర్టు అనేది డిస్టిక్ మేజిస్ట్రేట్ కోర్టుకి ఎంతైతే అధికారాలు ఉంటాయో అంతే అధికారాలు ఈ సిబిఐ ప్రత్యేక కోర్టుకి ఉంటుంది. ఈ సిబిఐ కేసులు ఏవైతే ఉంటాయో ఆ సిబిఐ కేసుల మీద జడ్జిమెంట్స్ అనేది ఈ సిబిఐ ప్రత్యేక కోర్టులో వినిపించడం జరుగుతుంది. సో ఈ సిబిఐ ప్రత్యేక కోర్టు యొక్క ప్రధాన జడ్జిలు కానీ అలాగే జడ్జిల్ని కానీ ఆ రాష్ట్రం యొక్క హైకోర్టు నియమించడం జరుగుతుంది. కాబట్టి ఈ సిబిఐ ప్రత్యేక కోర్టు యొక్క ప్రధాన జడ్జిగా బిఆర్ మధుసూదన్ రావుని ఇటీవల ఈ తెలంగాణ హైకోర్టు నియమించడం జరిగింది. ఇతను 3 సంవత్సరాల పాటు ఈ సిబిఐ ప్రత్యేక కోర్టు యొక్క ప్రధాన జడ్జిగా బాధ్యతలు వ్యవహరించడం జరుగుతుంది.
దక్షిణ మధ్య రైల్వే ప్రిన్సిపల్ చీఫ్ కమర్షియల్ మేనేజర్గా కె శివప్రసాద్ బాధ్యతలు స్వీకరించడం జరిగింది. దక్షిణ మధ్య రైల్వే యొక్క ప్రిన్సిపల్ చీఫ్ కమర్షియల్ మేనేజర్ ఎవరు? ప్రస్తుతం కె శివప్రసాద్. దక్షిణ మధ్య రైల్వే యొక్క కేంద్రం ఏమిటి? సికింద్రాబాద్. దక్షిణ రైల్వే యొక్క కేంద్రం చెన్నై. సో ఇవి మనకి చాలా ఇంపార్టెంట్. ప్రజా రాజధాని అమరావతి పుస్తకాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇటీవల ఆవిష్కరించడం జరిగింది. ఈ పుస్తకం యొక్క పేరు ప్రజా రాజధాని అమరావతి. దీని యొక్క రచయిత సిరందాసు నాగార్జున. సో ఇవి రెండు కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఈ పుస్తకం పేరు, ఈ పుస్తకం యొక్క రచయిత. ఈ పుస్తకం పేరేంటి? ప్రజా రాజధాని అమరావతి. దీని యొక్క రచయిత ఎవరు? సిరందాసు నాగార్జున. ఐదవ అంతర్జాతీయ డ్యామ్ భద్రతా సదస్సు భువనేశ్వర్లో మొదలైంది. సో ఇది ఫిబ్రవరి 13, 2019న ఈ ఒడిశా రాష్ట్రంలోని భువనేశ్వర్లో మొదలవడం జరిగింది. ఐదవ అంతర్జాతీయ డ్యామ్ భద్రతా సదస్సు ఫిబ్రవరి 13, ఫిబ్రవరి 14 ఈ రెండు రోజులు కూడా ఈ ఐదవ అంతర్జాతీయ డ్యామ్ భద్రతా సదస్సుని ఈ ఒడిశా రాష్ట్రంలోని భువనేశ్వర్లో నిర్వహించడం జరుగుతుంది. దీన్ని మన భారత ప్రభుత్వం అలాగే ఒడిశా ప్రభుత్వం, ప్రపంచ బ్యాంకు ఈ మూడు కూడా సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాయి. మన ప్రపంచంలో అత్యధిక డ్యాములు కలిగిన దేశాల్లో మన భారతదేశం మూడవ స్థానంలో ఉంది. ప్రపంచంలో అత్యధిక డ్యాములు కలిగిన దేశాల్లో చైనా మొదటి స్థానంలో, రెండవ స్థానంలో వచ్చేసి అమెరికా ఉంది. మన భారతదేశం వచ్చేసి మూడవ స్థానంలో ఉంది. ఐదవ అంతర్జాతీయ డ్యామ్ భద్రతా సదస్సుని ఎక్కడ నిర్వహించారు? ఫిబ్రవరి 13 నుంచి 14 వరకు ఒడిశా రాష్ట్రంలోని భువనేశ్వర్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సో ఇక్కడ ముఖ్యంగా ఇది ఎన్నవ అంతర్జాతీయ డ్యామ్ భద్రతా సదస్సు? ఐదవ అంతర్జాతీయ డ్యామ్ భద్రతా సదస్సు. దీన్ని 2019 ఫిబ్రవరి 13, 14వ తేదీలో ఎక్కడ నిర్వహించారు? ఒడిశా రాష్ట్రంలోని భువనేశ్వర్లో దీన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఎవరెవరు నిర్వహించారు? సో దీన్ని మన భారత ప్రభుత్వం, ఒడిశా ప్రభుత్వం అలాగే ప్రపంచ బ్యాంకు సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రపంచంలో అత్యధిక డ్యాములు కలిగిన దేశాల్లో మొదటి 3 స్థానాల్లో ఉన్న దేశాలేంటి? China, America, India. ఇవి మొత్తం ఈ మూడు దేశాలు కూడా మొదటి 3 స్థానాల్లో ఉన్నాయి ప్రపంచంలో అత్యధిక డ్యాములు కలిగిన దేశాల్లో. CREDAI యొక్క ఈవెంట్ యూత్ కాన్ 19 ఇటీవల న్యూఢిల్లీలో నిర్వహించడం జరిగింది. Confederation of Real Estate Developers Association of India CREDAI దీని యొక్క ఈవెంట్ అయిన యూత్ కాన్ 19 న్యూఢిల్లీలో నిర్వహించడం జరిగింది. సో ఇక్కడ యూత్ని ఈ రియల్ ఎస్టేట్కి ఆహ్వానించడం కోసంగా, ఆకర్షించడం కోసంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. Confederation of Real Estate Developers Association of India event Youth Con 19 యొక్క థీమ్ వచ్చేసి నెక్స్ట్ జనరేషన్. యూత్ కాన్ 19 కార్యక్రమాన్ని ఎక్కడ నిర్వహించారు? న్యూఢిల్లీలో నిర్వహించారు.
మొదటి లవాసియా మానవ హక్కుల సమావేశం 2019 న్యూఢిల్లీలో నిర్వహించడం జరిగింది. ఫిబ్రవరి 9, ఫిబ్రవరి 10వ తేదీలో ఈ మొదటి లవాసియా మానవ హక్కుల సమావేశం 2019ని న్యూఢిల్లీలో నిర్వహించడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. మొదటి లవాసియా మానవ హక్కుల సమావేశాన్ని ఫిబ్రవరి 9, 10వ తేదీల్లో ఎక్కడ నిర్వహించారు? న్యూఢిల్లీలో నిర్వహించడం జరిగింది. లవాసియా అలాగే లవాసియా వచ్చేసి ఈ బార్ అసోసియేషన్ ఆఫ్ ఇండియాతో కలిసి సంయుక్తంగా దీన్ని నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఆసియా పసిఫిక్ ప్రాంతం ఏదైతే ఉందో ఈ ఆసియా పసిఫిక్ ప్రాంతంలో ఈ మానవ హక్కుల సమస్యల్ని అన్వేషించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దీని యొక్క థీమ్ వచ్చేసి state power, business and human rights contemporary challenges అనేది దీని యొక్క థీమ్. ప్రస్తుతం ఈ లవాసియా యొక్క ప్రెసిడెంట్ వచ్చేసి మిస్టర్ క్రిస్టోఫర్ లియోంగ్. ప్రస్తుతం బార్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా యొక్క ప్రెసిడెంట్ వచ్చేసి డాక్టర్ లలిత్ భాసిన్. హర్యానా కోసం అనేక అభివృద్ధి ప్రాజెక్టులని మన భారతదేశం యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇటీవల ప్రారంభించడం జరిగింది. సో ఇక్కడ ఈ హర్యానా రాష్ట్రంలో ఇటీవల మన భారతదేశం యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేపట్టిన ముఖ్యమైన అభివృద్ధి ప్రాజెక్టులు ఏవైతే ఉంటాయో ఆ ప్రాజెక్టులో కొన్ని ముఖ్యమైనవి చూసినట్లయితే హర్యానా జజ్జర్ జిల్లాలోని బద్సా వద్ద నేషనల్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ని ప్రారంభించి దీన్ని జాతికి అంకితం చేయడం జరిగింది. హర్యానా రాష్ట్రంలోని జజ్జర్ జిల్లాలోని బద్సా వద్ద నేషనల్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ని మన భారతదేశం యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇటీవల ప్రారంభించి దాన్ని జాతికి అంకితం చేయడం జరిగింది. సో ఇది మొదటి ప్రాజెక్ట్. అలాగే ఫరీదాబాద్లోని ఉద్యోగుల స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ వైద్య కళాశాల మరియు ఆసుపత్రిని కూడా ప్రారంభించడం జరిగింది. అలాగే ఈ హర్యానా రాష్ట్రంలోని పంచకులలో జాతీయ ఆయుర్వేద ఇన్స్టిట్యూట్కి శంకుస్థాపన చేయడం జరిగింది. సో ఈ విధంగా ఈ నార్థన్ కంట్రీస్లో ఈ నార్థన్ స్టేట్స్లో ఈ జాతీయ ఆయుర్వేద ఇన్స్టిట్యూట్ ఈ పంచకులలో ఏర్పాటు చేసిందే మొట్టమొదటిదని మనం చెప్పుకోవచ్చు. సో దీనికి శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే హర్యానా రాష్ట్రంలోని కురుక్షేత్రలో శ్రీకృష్ణ ఆయుష్ విశ్వవిద్యాలయానికి కూడా మన భారతదేశం యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇటీవల శంకుస్థాపన చేయడం జరిగింది. హర్యానా రాష్ట్రం యొక్క ప్రస్తుత ముఖ్యమంత్రి ఎవరు? మనోహర్ లాల్ ఖట్టర్. హర్యానా రాష్ట్రం యొక్క ప్రస్తుత గవర్నర్ ఎవరు? సత్యదేవ్ నారాయణ్ ఆర్య. రసాయన శాస్త్రంలో నోబెల్ అవార్డు గ్రహీత అయిన మాన్ఫ్రెడ్ ఈగన్ ఇటీవల మరణించడం జరిగింది. మాన్ఫ్రెడ్ ఈగన్ ఇతను రసాయన శాస్త్రంలో నోబెల్ అవార్డుని పొంది ఉన్నారు. ఈ నోబెల్ అవార్డు అనేది మన ప్రపంచంలో అందజేసే అత్యున్నత అవార్డు. 1967వ సంవత్సరంలో ఈ రసాయన శాస్త్రంలో ఈ మ్యాన్ఫ్రెడ్ ఈ నోబెల్ అవార్డుని పొందడం జరిగింది. ఇతను calculate speeds of extremely fast chemical రియాక్షన్స్కి గాను ఈ 1967వ సంవత్సరంలో రసాయన శాస్త్రంలో ఈ మ్యాన్ఫ్రెడ్ ఈ నోబెల్ అవార్డుని పొందడం జరిగింది. ఇతను ఇటీవల మరణించారు. 16వ లోక్సభ సమావేశం ముగిసింది. సో ఈ 16వ లోక్సభ అనేది 2014 జూన్లో ప్రారంభమైంది. ఇప్పుడు 2019 జూన్ కల్లా ఈ 16వ లోక్సభ అనేది ముగియనుంది. సో ఈ 16వ లోక్సభ యొక్క పార్లమెంటు సమావేశాలు ఫిబ్రవరి 13, 2019న ఆఖరి సమావేశాలు. ఫిబ్రవరి 13, 2019న ఈ 16వ లోక్సభ చివరి సమావేశం జరగడం జరిగింది. ఈ 16వ లోక్సభ వివరాలు కనుక మనం చూసినట్లయితే ఈ వివరాలని ప్రస్తుతం పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి అయిన నరేంద్ర సింగ్ తోమర్ ఈ ఫిబ్రవరి 13, 2019న తెలపడం జరిగింది. సో ఈ వివరాల ప్రకారంగా total number of 331 sittings for Lok Sabha. Lok Sabha మొత్తం ఈ 5 సంవత్సరాల్లో 331 సార్లు సమావేశం అవ్వడం జరిగింది. అలాగే 205 బిల్స్ ఇక్కడ పాస్ చేయడం జరిగింది. టోటల్ లోక్సభ ప్రొడక్టివిటీ వచ్చేసి 85%. 16వ లోక్సభలో టోటల్ లోక్సభ ప్రొడక్టివిటీ 85%. అలాగే రాజ్యసభలో చూసినట్లయితే ఈ 16వ లోక్సభలో మొత్తం 154 బిల్స్ని ఈ రాజ్యసభలో పాస్ చేయడం జరిగింది. రాజ్యసభ యొక్క ప్రొడక్టివిటీ వచ్చేసి 68%. ప్రస్తుతం లోక్సభ స్పీకర్ సుమిత్రా మహాజన్. ఇది మనకి చాలా ఇంపార్టెంట్. 16వ లోక్సభ స్పీకర్ ఎవరు? సుమిత్రా మహాజన్. ప్రస్తుతం రాజ్యసభ చైర్మన్ ఎవరు? M Venkaiah Naidu. Data centre greenfield ఎయిర్పోర్ట్కి చంద్రబాబు నాయుడు ఈ రోజున శంకుస్థాపన చేయడం జరుగుతుంది. సో ఇక్కడ విజయనగరం జిల్లా భోగాపురంలోని గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ పనులకి, అలాగే నగర శివార్లోని కాపులుప్పాడు IT పార్క్లోని ఈ అదాని గ్రూప్ సంస్థ ఏర్పాటు చేయనున్న డేటా సెంటర్కి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీరు చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్కి, మన తెలుగు ఆస్పిరెంట్స్కి ప్రతి ఒక్కరికి చేరే విధంగా మీ సోషల్ మీడియా సైట్స్లో, ఫేస్బుక్లో కానీ, వాట్సాప్లో కానీ, లేదా ఇతర సోషల్ మీడియా సైట్స్లో కానీ తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఈ డైలీ కరెంట్ అఫైర్స్ నోట్స్ మొత్తం కూడా మీకు ఫ్రీగా PDF ఫార్మేట్లో మేము ప్రొవైడ్ చేస్తున్నాం. దానికి సంబంధించిన లింక్ని కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఆ లింక్ క్లిక్ చేసి ఈ నోట్స్ మొత్తం కూడా మీరు ఫ్రీగా PDF ఫార్మేట్లో డౌన్లోడ్ చేసుకొని చదువుకోవచ్చు. Thank you friends.